Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా బాగున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా నాకే నాకు మామిడికాయలు అంటే ఈ టైం బాగా తినాలనిపిస్తున్నది. అందులో వచ్చి కాలం కాని కాలము, ఇంకా ఎండాకాలం కొంచెం లేటుగా ఉండదు. ఇంకా వినోద్ నాకు మామిడికాయలు కావాలో చట్నీ చేసుకొని తింటాను వినోద్ అని అంటే, వినోద్ అయితే కొంచెం రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అనమాట కాలం కాని కాలం దొరికితే. కాబట్టి మామిడికాయలు కొంచెం రేట్ అయినా పర్లేదు నా కోసం తీసుకొని వచ్చాడే. ఇంకా చట్నీ తినాలనిపిస్తుంది, మామిడికాయ చట్నీ అనమాట. అందుకోసమనే ఈరోజు ఏంటంటే మామిడికాయ చట్నీ చాలా సింపుల్, చాలా తొందరగా చేసుకోవచ్చు, అంతే రుచిగా ఉంటుంది, అంతే పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ టైంలో నాకు పులుపు ఎక్కువ తినాలనిపిస్తుంది కాబట్టి ఇంకా మామిడి
ఆల్రెడీ మోగు మామిడి పండు తినేసింది ఫ్రెండ్స్, ఐదు తెచ్చింటి.
బాబు
ఈ అమ్మాయి ఆల్రెడీ ఒకటి తినేసింది అనమాట. ప్రెగ్నెంట్ కదా ఇంకా అన్ని.
అన్నీ కావాలని తినాలా అనుకునేవన్నీ తెచ్చి పెడుతున్నాడు అబ్బా వినోద్ అయితే. Thanks Vinod తెచ్చేదానికి, నేను ఎక్కడికి పోలేను కాబట్టి. ఇంకా మామిడికాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చూసేద్దాం. తక్కువ పదార్థాలు అండి, చాలా తొందరగా చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న వాటితో మాత్రమే. ఇంకా కావాల్సిన పదార్థాలు, ఇంకా మామిడికాయ చట్నీకి మామిడికాయలు, పచ్చిమిరపకాయలు, నేను మా అత్త చేనులో తెంపుకొచ్చిన పచ్చిమిరపకాయలు అనమాట ఇవి. ఇంకా తిరువాత కోసం అనమాట కర్రేపాకు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, మన రుచికి సరిపడా ఉప్పు. ఇవి చూడండి చాలా తక్కువ పదార్థాలు. ఇప్పుడైతే మాత్రానికి మామిడికాయలు అనేది కట్ చేసుకుందాం ఫస్ట్ అయితే. ఇంకొకటి మిక్సీలో అనమాట, మిక్సీలో చేస్తున్నాను, చాలా తొందరగా అయిపోతుంది, ఒక పది నిమిషాల్లోనే. ఎక్కువ టైం అయితే తీసుకోదు. నాకు కూడా తినాలనిపిస్తుంది కాబట్టి చక్కగా చేసుకుంటాను. మిక్సీ ఈ కత్తి తీసుకున్నప్పుడల్లా వినోదాన్ని నాకు తిట్లే తిట్లు. ఇంకొకటి పచ్చిమిరపకాయలు వచ్చేసి కారము, నేను కారం కూడా తీసుకోవచ్చు పచ్చిమిరపకాయలు కాకుండా. ఇంకా పచ్చిమిరపకాయలు బాగున్నాయి, అందులో వచ్చి కారంగా ఉన్నాయి అనమాట. ఈ మామిడికాయలకి ఆ కారం ఆ కారపు మిరపకాయలు అయితే బాగుంటాయని నేనైతే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీతో అనుకూలంగా లేకుంటే కారం కూడా తీసుకోవచ్చు. జీడి మామిడికాయలు
చెయ్యి మరి సంగతి తెగుతుంది, తప్పని తెగుతుంది అది. నాకే దిగిండే. నిలువే కోయాలనేమో అడ్డం కోయచ్చు కదా.
ఇట్లా కోయాల్సింది. ఇది కొంచెం పండు మాగు మాగడికి వస్తున్నది మామిడికాయ.
మరి ఎట్లా?
ఏం కాదు, ఫుల్లగా ఉంటే చాలు. అక్కడ బాగా వినోద్ వినోద్ ఇత్తి మీద మా మామిడికాయ చెట్టు వస్తుంది.
అది పచ్చిగా ఉండదు, రాదులే.
చెప్తాను. ఫస్ట్ అల్లం కూడా కొంచెం చిన్న చిన్న కోస్తా. మామిడికాయలు కోయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే అల్లం ఇట్లా అంటాను.
అన్నట్టు పడతాయి దాంట్లో.
మామిడికాయలా పడుతుంది. ఫస్ట్ అయితే మాత్రానికి ఇంకా మామిడికాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, రుచికి సరిపడే ఉప్పు ఇవన్నీ కలిపి ఇట్లా ఒక్కోటి ఒక్కోటి వేసుకొని అన్నీ అన్నీ మిక్సీ పట్టడమే అనమాట.
అన్నీ ఒకసారా ఒక్కోటి ఒక్కోట?
లేదా అన్నీ ఒకే పారి వేసి మిక్సీ పట్టాల.
ఓకే ఓకే.
ఫస్ట్ మామిడికాయలు వేసుకుందాం.
మరి సంగయ్యమ్మ చేత్తా ఒక్కోటి ఒక్కోటిగానే కింద పడిన దూక.
మిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు తుంచాలి చూడండి, మధ్యలో ఇట్ట వేయద్దండి,
నా కంటికి వస్తుంది మరసంగా.
ఇట్లా కిందకి పెట్టండి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఉంటాయి, కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఉండవు అనమాట. నన్ను తీసుకున్న కాయలు అయితే కారం ఉండవు కాబట్టి మీరైతే చూసుకొని వేసుకోండి. అబ్బా చెయ్యి ఎంత బాగా పనిచేస్తుంది చూడు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. తర్వాతకి మన రుచికి సరిపడ ఉప్పు.
మా అమ్మకి చెప్తావా లేకుంటే మా ఇంటికి మా అమ్మ వస్తుందా ఆమె?
నానే వస్తా పోయి
అది కరెక్ట్ టైంకి వస్తుంటావా అని.
ఎగ్నూరు పోయేస్తే లక్ష్మి గురించి వస్తే అన్నోళ్ళు లేరంటే ఆ ఇంటికాటి వేరే వీడియో చేస్తారా అని ఉబ్లరక్క ఆమెని చిన్నపిల్లని పండుకునే పండుకునే
పడుకున్నా ఉప్పు వేసుకుంటున్నా, సరిపడ ఉప్పు. సన్న ఉప్పు కాబట్టి దండికి కనిపిస్తుంది, దుబ్బు ఉప్పు అయితే ఇంతటి కనపడదు మీకు.
ఎప్పుడో ఉప్పు వంటలేక ఉప్పు రాయలేకుండా చూడండి చేసినప్పుడు అప్పుడు సన్నుప్పు వాడతాను, లేదంటే నన్ను దుబ్బు ఉప్పు ఎక్కువ వాడేది వంటల్లో. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇంకా
అన్నోటి పట్టమనుకుంటే బాగానే పట్టేదనే.
అంటే
One two three. Yeah ఏం ఇచ్చేసలేవలే.
ఉండు, ఇంకా మిక్సీ పట్టుకుందాం.
ఆయన నాయన అమ్మ అమ్మ ఇంకో పని అంటున్నది భారతక్క.
కాదు మా అమ్మకి తెల్లంటికి వచ్చేదే ఓమే.
ఓసారి ఇట్లా కలుపు.
మరి ఇంకా నాకు నలుగురు మనరాలు పుట్టిరప్ప, ఇంకా తెల్లంటకు వచ్చేదేమి కాదనమా. నలుగురు మనమంగులు వస్తారు ఇంకా నాకు. ఇంకా
నా నీ పొద్దు చూసానే. ఏం కలుపుతావా?
మరి మరి లేదు, అవసరం లేదు, మెత్తగా అయ్యేదే, మెత్తగా అయ్యేదే, వద్దులే.
మెత్తగేదినే అదే మరి చూసుకో. ఆహా
అయితే మిక్సీ పట్టుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రానికి తిరువాత వేయాలన్నమాట. పొయ్యి అంటించి తిరువాత ఇచ్చి ఇంకా బూలెకి తినడమే, ఇంకా తొందర అయిపోతుందిలేండి. ఫస్ట్ అయితే కరెంటు తీసేస్తాను, ఎందుకంటే కరెంటు దగ్గర పెట్టుకొని పని చేసుకోవడం చాలా కష్టం.
రైట్.
పొయ్యి అయితే అంటుకునింది తిరువాతకి, మధ్య అయితే అంటించింది. ఇప్పుడైతే మాత్రానికి తిరువాత తీయాలన్నమాట. ఇంతకుముందు కాల్చిన పదార్థాలు చూపించేటప్పుడు నూనె చూపించలేదు, నూనె ఇంకా తర్వాతకి ఎల్లిపాయలు అనమాట. ఎల్లిపాయలు కూడా చూపించలేదు. ఇవి లోపల పెట్టాను ఈడే, ఈ మిగతావన్నీ ఇంట్లో అబ్బా ఆ ఇంటికాడ నుండి తెచ్చుకొని ఈడే బయట పెట్టుకుని అన్నీ చూపించాను. అప్పుడు ఇవి ఒకటి చూపించలేదు అబ్బా.
కానీ నూనె వేసావునే?
వేసిన నూనె వేసుకుందా, మామిడికాయలు సరిపడా నూనె తీసుకున్నాను చూడండి నేను.
అప్పుడే రేణు అక్కడ నొక్కితే అక్కడ పోతుంది, ఇక్కడ ముందుకు నొక్కుంటే డేగిసి డేగిసి తగులుతారు, గాలి అక్కడ పోతుంది అనమాట.
ఇక్కడ డేగిసలేక పోతుంది అంటది.
కొంచెం ముందుకు పెట్టుకుంటే మంట డేగిసి తగులుతుంది
తొందరగా ఆగు, తినాలా తినాలా అనిపిస్తుంది మాకు.
ఓ పచ్చి మామిడికాయ వేసేదే, మళ్ళీ ఇప్పుడు మామిడికాయ చట్నీ.
కదా.
ఇంకో మామిడికాయ ఉండదు చూడు, తింటావా?
ఫస్ట్ దీన్ని టేస్ట్ చూసినాక అది తర్వాత
నూనె అయితే కాగింది. ఇప్పుడు తిరువాత అయితే ఇస్తాము. ఎల్లిపాయలు,
యమ్మో ఏమాయమ్మా
ఉద్దిబ్యాళ్ళు, అత మంట తగ్గిదైతే, జీలకర్ర ఆవాలు, కరివేపాకు.
ఏమో నీ అమ్మ నిదానంలే.
నూనె బాగా కాగేదడ.
అది పచ్చిదైన దానికి అట్లా
అయిపోయింది.
చాలా మిరకాయలు
ఇంకా మామిడికాయ వేసుకున్నా.
ఏయ్ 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 ఏం కావాలి, ఒకేతానే ఇద్దని ఎన్నిసార్లు చెప్తుంటాను.
ఇడమ్మ అంట అగ్గి చిక్క వస్తున్నది నాకు ఇక్కడ.
చెత్తగా
గట్టిగా పట్టుకో.
ఇప్పుడు ఇట్లా కలుపుకుందాం నూనెలోన బాగా కలిసేటట్టుగా. అత పొయ్యి లోపల దగ్గర కొంచెం ఈ తిరువాతలోనే మామిడికాయ కొంచెం పచ్చివాసన పోవాలన్నమాట. ఇట్లా ఇట్లా కలుపుకుంటూ ఉందాం.
పర్ఫెక్ట్ వేసేవాలే తిరుపతిగానే.
సరే పైల నువ్వు
అవు
అబ్బా
మంట పెట్టాలి ఇప్పుడు.
అలా
చాలే, ఇంకా ఈ సిచ్చికే సరిపోతుందిలే.
ఈడు ఉడికిన ఈడు
ఎలా జరుపుతుందిలే.
కొంచెం కొంచెం ఉండదు
కలర్ చేంజ్ అయ్యింది చూడు నువ్వు ఇప్పుడు వేసిన దానికి దానికి.
పచ్చి వేసింది ఇక్కడ. అయిపోయింది ఇంకా మామిడికాయ చట్నీ.
కలర్ చేంజ్ అయింది చూడండి ఫస్ట్కి ఇప్పటికి.
పచ్చిగా అంతా నూనెలో అంతా ఏగేది బాగా ఇట్లే ఉంటే బాగుంటుంది,
అంటే చిన్నగా ఉంటుంది, గాలి లేదు, బాగా తగులుతుంది.
బాగా అనిపిస్తుంది. ఇంకా మామిడికాయ చట్నీ అయితే అయిపోయింది. ఇంకా దింపి అన్నంలోకి తింటాం అనమాట.
నచ్చలేదా?
ఏ కానీ బజ్జీ తినొచ్చి
సూపర్ కదా.
బాగా
మగ్గని
పక్కన బజ్జీ తినొచ్చానే ఎమ్నూర్లా, దానికే అదిరిందే,
మిరపకాయ కొరుక్కో, మిరపకాయ కొరుక్కో.
మిరపకాయ బాగా టేస్ట్ వస్తుంది కదా.
అదిరిపోయింది. అవును, జానీ కూడా వచ్చా.
ఐరమ్మ కానీ ఇక్కడ చూపిస్తుంటే మీరు కనపడుతుంటే ఓ గాడు కనపడుతుంది మీ ఇల్లు ఫోన్ రక్కంటే నువ్వు రావట్దా ఇట్రా.
బాగుంది.
బాగుందని చెప్తున్నా.
చాలా ఇంటికాడ దానికి మంచి మంచి టేస్ట్ దొరుకుతుండవు నాకు.
ఇంకా ఇదబ్బా ఈ రోజుకి వీడియో అయితే మాత్రానికి మామిడికాయ చట్నీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసుకున్నానని నేను చెప్తాను. ఇంకా చాలా రుచిగా కూడా ఉంది. ఇంకా మామిడికాయ ఇంకా కాలం అయితే చాలా దగ్గరలో ఉంది. రేపు నెల అయితే మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాయ్ అండి అందరికీ. మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.